హుస్నాబాద్ పట్టణంలోని గీతా మందిరంలోని హనుమాన్ మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో అష్టమి వ్రతం నిర్వహించారు. 41 మంది భక్తులచే కలశ పూజ చేసి 10 మంది యంత్ర పూజ నిర్వహించినట్లు భక్తులు తెలిపారు. ఈ పూజ కార్యక్రమంలో 60 మంది వరకు భక్తులు పాల్గొని విజయవంతం చేశారని గౌరవ అధ్యక్షులు మాడిశెట్టి హేమలత తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలు తాడా మాధవి, అత్త ప్రధాన కార్యదర్శి కొండూరి దేవి, కోశాధికారి మాసెట్టి స్వరూపరాణి, సలహాదారులు కాంతాల రజని, జిల్లా వనజ, చాడ రాధా, దుబ్బాక లావణ్య, తాడా మాధవి, బీజేపీ నాయకురాలు తిరుమల, మురికి సంధ్యావల్లి, ఇంకా కమిటీ వారు జయలక్ష్మి, పుష్ప, స్వరూప, వనజ, అరుణ, ఊర్మిళ, మంజుల పాల్గొన్నారు. శివరాజంకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు.
మనం అనేక వ్రతాలు చేసుకుంటున్నాము. ఈ వ్రతం యొక్క చేసుకుంటే యొక్క ఫలితాలు, దానివల్ల మనకు కలిగే ఉపయోగాలు, మన మానసిక ప్రశాంతత, శారీరక మానసిక ప్రశాంతత అన్నింటి గురించి కూడా పంతులు వివరించడం జరిగింది. సామాన్యమైన మానవుడు ఈ గురుదత్త యొక్క ఆశీర్వచనము పొంది పట్టాభిషేకానికే అర్హుడైన యొక్క కథ కూడా పంతులు చెప్పడం జరిగింది. మన అందరిలో కూడా ఆ గురుదత్తుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని, ఇలాంటివి కూడా ప్రతి గృహంలో, అంటే సముద్ర తీరాలలో, గుళ్ళల్లో, ఇంకా ఇండ్లల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని హేమలత గారు, రజనీ ఇంకా అందరూ కూడా మహిళలు ముందుకు వచ్చి అందరము కలిసి వారి యొక్క సహాయ సహకారాలతో చేసుకుంటున్నాము.
హుస్నాబాద్ అంగరంగ వైభవంగా పార్థసారథి కృష్ణ భగవాన్ టెంపుల్లో ఈరోజు అంగరంగ వైభవంగా అనఘాష్ట వ్రతము నిర్వహించుకున్నాము. సుమారుగా 50 మంది భక్తులు పాల్గొన్నారు. అఘము అంటే పాపము, అనఘం అంటే పాపరహితము. మనము పూర్వజన్మల్లో ఈ జన్మలో చేసుకున్న తెలిసి తెలియని పాపాలంతా పోవడానికి సులభమైన మార్గం ఈ దత్తాత్రేయ స్వామి అనఘవ్రతం. ఈ వ్రతం చేసుకోవడం వల్ల అత్యంత ఫలదాయకము. మరి ఈ వ్రతం వల్ల ఎన్నో కోరికలు సిద్ధించి, వాళ్ళ వాళ్ళ కోరికలు సిద్ధించి వాళ్ళు అనుకున్న పనులు అవుతున్నాయి. కాబట్టి ఈ మన తెలంగాణ వ్యాప్తంగా ఈ వ్రతాలు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ వ్రతం అంగరంగ వైభవంగా జరిగింది. తదనంతరం అన్నదానం కూడా చేశారు. మరి వాళ్ళందరిపై ఆ దత్తకృప ఉండాలని చెప్పేసి కోరుతూ జై గురుదత్త. శ్రీ గురుదత్త.
ఎక్కడ నుండి వచ్చారు స్వామి?
కరీంనగర్,
కరీంనగర్. మీ పేరు స్వామి?
వేణుగోపాల్ శర్మ.
ఇక్కడ ఇప్పటి వరకు ఎన్ని జరిగాయి అండి ఇట్లా వ్రతాలు?
ఇక్కడికి సుమారుగా 150 జరిగాయి.
150 జరిగాయి.
మన తెలంగాణ వ్యాప్తంగా సుమారుగా 150 పైన ఈ వ్రతాలు ఇప్పటివరకు చేశాము.
శ్రీ గురుదత్త. ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా ఆంటీ హేమలత ఆంటీ వల్లనే ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ హుస్నాబాద్లో చాలా బాగా జరుగుతున్నాయి. సోమవారం శివాలయంలో సౌందర్యలహరి, మంగళవారం ఏదో ఒక ప్లేస్లో హనుమాన్ చాలీసా, బుధవారం రోజు పార్థసారథి గీతా మందిరంలో లక్ష్మీ విష్ణు పారాయణము, శనివారము వెంకటేశ్వర స్వామి గుడిలో గోవిందనామాలు కానీ, మొన్న లాస్ట్ మంగళవారం రోజు అర్ధ అఖండ హనుమాన్ చాలీసా పారాయణం కానీ, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం చేపట్టినా అన్నీ ఆంటీ వల్లనే జరుగుతున్నాయి. ఆంటీకి తోడుగా మేము ఎప్పుడూ అండగా ఉంటామని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరము ఎప్పటికీ సేవ చేస్తూ ఆంటీ అడుగుజాడల్లో మేము నడుస్తాం.
దత్తుడు 25వ సంవత్సరం ఈరోజు పార్థసారథి గీతా మందిర్లో అష్టమి కావాలని కోరుకుంటే అష్టమి రోజు పంతులు ఎన్ని పనులున్నా వేణు పంతులు గారు మరి మా కొరకు వచ్చి ఈ గీతా మందిర్లో చేయించారు. నేను ఏమనుకున్నా అంటే 11 కలశాలతో పూజ జరుగుతుంది అని చెప్పాను వారికి. కానీ 41 కలశంతో పూజ జరిగినందుకు ప్రతి వాళ్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్పే వాళ్ళు ఉండాలి, చేసే వాళ్ళు ఉండాలి, తినే వాళ్ళు ఉండాలి. అప్పుడు త్రికరణ శుద్ధితో చేసినప్పుడే ఏదైనా కార్యక్రమం విజయవంతమవుతుంది. మరి నాలో ప్రేరణ కలిగించినప్పుడు ఆ దత్తస్వామి కలిగినా కూడా చేసుకునే వాళ్ళు ఉంటేనే దానికి అందం. కాబట్టి ఆ చేసుకునే వాళ్ళకు కూడా ఆ దత్తస్వామి వాళ్ళలో ప్రేరేపించి మరి గీతామందిరి రప్పించి దాదాపు 10 గంటలకు వచ్చిన భక్తురాలు 4 గంటల దాకా ఉన్నది అంటే అదంతా దత్తమహిమనే.
గీత చెప్పారు. ఈ ఎట్లా ఉంటాయంటే భక్తి ఒక నానా రకాలుగా ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు ఈ దత్తాత్రేయ స్వామి రూపంలో శ్రీమన్నారాయణమూర్తి అవతరించి మానవులను ఉద్ధరించడం కొరకు భక్తిని ప్రచారం చేసిన కొరకు వారి యొక్క కష్ట సుఖాలను నివారించే కొరకు అవతరించిన దత్తాత్రేయ స్వామి. ఆ దత్తాత్రేయ అనఘాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన మన ఆచార్యుల వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుతూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ భక్త సమాజం అందరికీ, గ్రూప్ అందరికీ మరీ మరీ శ్రీకృష్ణ పరమాత్మ అనఘాదేవి శ్రీ దేవ గురు దత్తాత్రేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం కల్పాలించాలని కోరుకుంటూ.
అసలు అనఘాష్టమి వ్రతాలు అంటే మాకు అసలు తెలియదు. ఈరోజు ఇంత వైభవంగా జరగడానికి మా పిన్ని కారణము. అయితే ఏంటి అంటే ఇందులో తెలియని విషయాలు ఎన్నో తెలిసినాయి అనిపించింది. మేము ఎంతటినో తిరుగుతాము, ఎన్నో చేస్తాము, కానీ కార్తవీర్యార్జునుడు ఎవరు అని మాకు తెలియదు. కానీ ఈరోజు స్వామి చెప్పారు, గురువుగారు చెప్పారు, తన ఆ రాజు గురించి ఇలా ఉంది అని చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ వ్రతంలో తెలియని విషయాలు 2-3 తెలిసినాయి. మేము ఎన్నెన్నో వ్రతాలు చేశాము కానీ మాకు తెలియదు. ఇది చాలా ఆనందం అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ వ్రతానికి నేను అందినా అనేది హ్యాపీ అవుతుంది. నేను.